ఉచ్చు నుంచి విడిపించింది. అందుచేత మనం దాని సలహా అడుగుదాం అంది. ఏమిటా కదా అని ఇతర పక్షులు అడిగాయి. తెలివైన పక్షి ఇలా చెప్పింది. ఒక అడవిలో ఒక పెద్ద చెట్టు ఉండేది. దానికి లెక్కలేనన్ని కొమ్మలు ఉండేవి. ఆ చెట్టు మొదట్లో ఒక తీగ మొలిచి పెరగడం మొదలైంది. ఒక ముసలి బాతు ఆడబాతులతో, ఈ తీగ చెట్టుపైకి పాకితే దాని సహాయంతో శత్రువులు చెట్టుపైకి ఎక్కగలుగుతారు. అందుచేత మనం ఇప్పుడే ఈ తీగను తెంచేద్దాం అంది. ఆడబాతులు నవ్వి, ఈ తీగ మనల్నేం చేయగలదు అన్నాయి. తీగ చెట్టుపైకి పాకింది. ఒకరోజు ఒక వేటగాడు ఆ తీగ సహాయంతో చెట్టు మీదకెక్కి బాతులన్నీ ఆహారం కోసం వెళ్ళిన సమయంలో ఉచ్చులు పెట్టాడు. తిరిగి వస్తూనే బాతులన్నీ ఉచ్చులో చిక్కుకుపోయాయి. అవి తప్పించుకోవడానికి చేసిన ప్రయత్నాలు వృధా అయ్యాయి. నా మాట వినక ఈ దుస్థితి తెచ్చుకున్నారు అంది ముసలిబాతు. అది నిజమే. ఇప్పుడు ఈ ఆపద తప్పే ఉపాయం చెప్పు అన్నాయి మిగిలిన బాతులు. ఇప్పుడు మనమంతా కదలకుండా పడిపోయి చనిపోయినట్టు నటిద్దాం. తర్వాత వేటగాడు వచ్చి మనమంతా చనిపోయామనుకొని ఒక్కొక్కరిని ఉచ్చు నుంచి తీసి కింద పడేస్తాడు. చిట్ట చివర పక్షి కింద పడేదాకా కదలకుండా ఉండి తర్వాత అందరం ఒక్కసారిగా ఎగిరిపోదామంది ముసలిబాతు. మర్నాడు ఉదయం వేటగాడు వచ్చి పక్షులన్నీ చనిపోయాయి అనుకుని ఉచ్చులు విప్పి ఎలాంటి భయం లేకుండా ఒక్కొక్క బాతును కింద పడేయడం మొదలుపెట్టాడు. అన్నింటినీ పడేసి వాడు చెట్టు దిగబోతుండగా అన్ని బాతులు ఒక్కసారిగా లేచి ఎగిరిపోవడం చూసి వాడికి చాలా ఆశ్చర్యం కలిగింది. ఈ కథ విన్న తర్వాత పక్షులన్నీ వెళ్ళి ముసలిబాతును కలిసి సముద్రం పొంగి ఉల్లంకిపిట్ట పెట్టిన గుడ్లను తీసుకువెళ్ళిన విషయమంతా చెప్పాయి. మనమంతా కలిసి మనకు రాజు మహావిష్ణువుకు వాహనమైన గరుత్మంతుణ్ణి చూద్దాం. అతను దయగలవాడు అంది ముసలిబాతు. తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. Stay tune.